ఈ రోజు ఈ వీడియోలో మనం కృష్ణుడు సత్యభామకి ఇచ్చిన పారిజాత వృక్షం గురించి తెలుసుకోబోతున్నాం. ఆలస్యం చేయకుండా ఈ వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పారిజాత పూలతో దేవుడికి పూజ ఎంతో ప్రీతికరమైనదిగా చెప్తారు. ప్రపంచంలో ఏ చెట్టుకు లేనంత ప్రత్యేకత పారిజాత వృక్షానికే ఉంది. ఎందుకంటే స్వర్గలోకంలో నుంచి వచ్చింది కాబట్టి. అందుకే ఈ పూలు నేరుగా చెట్టు నుంచి కొయ్యరు, కింద పడినవి మాత్రమే ఏరి పూజ చేస్తారు. దేవతా వృక్షం నుంచి పూలు నేలపై రాలిన తర్వాత అవి భూమికి చేరినట్టని భావిస్తారు. నారదుడు ఓ సందర్భంలో శ్రీకృష్ణుని కలవటానికి ద్వారకా నగరానికి వచ్చినప్పుడు స్వర్గలోకంలో నుంచి పారిజాత వృక్షాన్ని తన వెంట తీసుకొని వచ్చి, దేవలోకంలో మాత్రమే లభించే ఈ అపురూపమైన పుష్పం మీకు ఇస్తున్నాను, దీన్ని మీకు బాగా నచ్చిన వారికి ఇవ్వమని చెప్పగా, అప్పుడు అంతఃపురంలో తనతో పాటు ఉన్న రుక్మిణీదేవికి ఇస్తాడు కృష్ణుడు. ఆ విషయం చెలికత్తుల ద్వారా తెలుసుకున్న సత్యభామ అలకపాన్పు ఎక్కుతుంది. అందరికన్నా ఎక్కువ అని చెప్పి ఇప్పుడు ఇలా చేస్తారని రుసరుసలాడుతుంది. అప్పుడు స్పందించిన శ్రీకృష్ణుడు నీ కోసం ఏకంగా చెట్టే తీసుకొస్తానని చెప్పి అలక మాన్పిస్తాడు. తాను దేవలోకానికి వస్తున్నట్లుగా శ్రీకృష్ణుడు ఇంద్రుడికి కబురు పెట్టి స్వర్గలోకానికి సత్యభామతో కలిసి బయలుదేరతాడు. ఇలా దేవలోకానికి వెళ్ళి వనవిహారం చేస్తూ పారిజాత వృక్షాన్ని చూసి ఆ చెట్టు పెకిలించి తీసుకొని వెళ్తుండగా ఇంద్రుడు అడ్డుకోవటంతో యుద్ధానికి దిగుతాడు శ్రీకృష్ణుడు. యుద్ధానికి దిగి చివరికి ఓటమి అంగీకరించి పారిజాత వృక్షాన్ని శ్రీకృష్ణుడికి ఇస్తాడు. అప్పుడు సత్యభామతో కలిసి భూలోకానికి వచ్చి శ్రీకృష్ణుడు పారిజాత వృక్షాన్ని సత్యభామకు అంతఃపురం బయట నాటుతాడు. ఇప్పుడు పారిజాత వృక్షం ఉత్తరప్రదేశ్ రాష్ట్రం బారాబంకీ జిల్లా కిట్టూరులో ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and comment. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అసలు మర్చిపోకండి. Please do comment. Thanks for watching.